Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
మెదక్ జిల్లా మండల కేంద్రం రేగోడులో మాజీ సర్పంచ్ చెన్నయ్య గారి నర్సింహులు స్మారక క్రికెట్ టోర్నమెంట్ విజేతగా విన్నర్స్ సింటి గౌడ్ రేగోడు, రన్నర్స్ నాని గౌడ్ రేగోడు జట్లు నిలిచాయి. పది రోజులుగా కొనసాగిన టోర్నమెంట్లో నలభై ఐదు జట్లు పాల్గొన్నాయని తెలిపారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ఆదర్శ్ తుల్జారాం గౌడ్, భోజిరెడ్డి సంజీవ్, మాజీ సర్పంచ్ శ్రీశైలం, మాజీ విద్యా కమిటీ చైర్మన్ దశరథ్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఫైనల్ మ్యాచ్ తిలకించడానికి వచ్చిన గ్రామ ప్రజలకు, యువకులకు, మండల నాయకులకు.
తన నిబద్ధతను చాటుకోవాలని ఈ క్రికెట్ టోర్నీ నిర్వహించడం జరిగింది. దీనికి అనుగుణంగా తన వంతుగా.
నారాయణఖేడ్ శాసనసభ్యులైనటువంటి శ్రీ సంజీవ్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. మీరు మా విన్నపాన్ని మన్నించి మీరు ఇక్కడి వరకు రావడం చాలా సంతోషకరం. అట్లాగే వచ్చారు, వాళ్ళకు కూడా నా అభినందనలు. ముందుగా నా ఈ టోర్నమెంట్ సక్సెస్ కావడానికి కీలకమైన మహేష్, మధు అండ్ నాని, ఈ నలుగురి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మీ మేనేజ్మెంట్ వల్లనే.
అతిథి నారాయణఖేడ్ నియోజకవర్గ ఎమ్మెల్యే పి సంజీవ్ రెడ్డి గారికి శాలువాతో సత్కరించవలసి మాజీ పిఎసిఎస్ చైర్మన్ సిసి అనితా రామగౌడ్ గారిని సన్మానించవలసిందిగా మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షులు గున్న సంగమేశ్వర్ గారిని, వాడ వెంకటరెడ్డి గారిని సన్మానించవలసిందిగా టోర్నీ బాధ్యులు డానీ అడ్వకేట్ అడ్వకేట్ గారిని సర్పంచ్ శ్రీశైలమన్న గారిని సన్మాని the special thanks to ప్రత్యేకంగా మన సాగర్ ఎమ్మెల్యే సార్ గారిని సన్మానించదలుచుకున్నారు.
క్రికెట్ టోర్నమెంట్కి వచ్చినటువంటి సోదరులు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. చెన్నై గారి నరసింహులు గారు అంటే మా నాన్న కిషారెడ్డి గారితోనే చాలా చాలా అనుబంధం ఉండే కారణం వారి కుటుంబ సభ్యులందరినీ నేను సభాముఖంగా అభినందిస్తూ ఉన్నాను. ఇట్లాంటి కార్యక్రమం చూస్తూ ఉన్నారు. నేను కూడా నా నియోజకవర్గంలో ఎప్పటి నుంచో నాకు యువతకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మీ గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారితో ఎప్పుడు కూడా, ఎందుకంటే మన ఆరోగ్య శాఖ మంత్రి ఆయనతో ఎప్పుడు కూడా సార్ మీది నారాయణఖేడ్ ఏం చూసినా అందువల్ల కుడిగా మొన్న కూడా దీనికి వచ్చిండు ఆయన లింగంపల్లికి, ఆ రోజు కూడా చెప్పిన అందాల మేము కృషి చేస్తూ ఉన్నాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనుకోండి, ఐటీఐ అనుకోండి, అటువంటివన్నీ శాంక్షన్ చేసుకొని నిరుద్యోగుల ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది ఆయన. ఎందుకంటే యువత భారతదేశ భవిష్యత్తు మొత్తం మీ యువకుల చేతిలో ఉన్నది. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం పాశ్చాత్య ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తూ ఉన్నాం.
Congratulations runners team Nani Regode warrior. Claps.
Sir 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 కింద మీరు మీరు వదిలేయండి సార్, మీరు వదిలేయండి సార్, వదిలేయండి సార్ మీరు స్పేస్.